ఫస్ట్ హాఫ్ మనం అనుకుంటాం కొంచెం చూడగానే సినిమా అది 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 అని బోర్గా బోర్గా అనిపిస్తుంది. సెకండ్ హాఫ్ అయితే ఒక లెవెల్లో ఉంటుంది చూడాలంటే. రిషబ్ శెట్టి గారి యాక్టింగ్ కానీ, వాళ్ళు ఇచ్చే యాక్టింగ్ ఎక్స్పీరియన్స్ కానీ హైలైట్, సూపర్ మూవీ మాత్రం ఒక లెవెల్ ఉంది సినిమా. అందరు అంటుంటారు సినిమా అట్లుంది ఇట్లుంది, సినిమా అట్లా లేదు, ఒక లెవెల్లో ఉంటుంది. క్లైమాక్స్ తర్వాత వాళ్ళ అమ్మ చచ్చిపోతుంది. వాళ్ళ అమ్మ చచ్చిపోయినాక అయితే మూవీ మాత్రం ఒక రేంజ్లో గూస్ బంప్స్ లేస్తాయి అనమాట. అందరు చలి పెడుతుంది, ఏసీ పెట్టి ఏసీ పెట్టి వణుకుతున్నాం వణుకుతున్నాం అని అంటారు. కానీ గూస్ బంప్స్ వచ్చేసి మూవీకి చూసినాక తర్వాత అందరు అబ్బా అని లేచి కూర్చుంటారు సినిమా.
రిషబ్ శెట్టి గారికి
విజువల్స్ అయితే వేరే లెవెల్ అన్న, విజువల్స్ గురించి మనం మాట్లాడలేము, ఆ లెవెల్లో ఉన్నాయి విజువల్స్.
ఏమన్నా లాగ్ లాగ్ అనిపించిందా స్టోరీ ఎక్కడన్నా కానీ?
ల్యాగ్ అసలు లేదండి, ల్యాగ్ లేదు.
స్క్రీన్ ప్లే
స్క్రీన్ ప్లే అయితే వేరే లెవెల్లో ఉంది. Screen
and ఒక్కొక్కళ్ళ క్యారెక్టర్స్ ఎలా చూపించారు?
sir first part అంత ఉందా? ఫస్ట్ పార్ట్ అంత ఉందా?
మనం ఫస్ట్ పార్ట్ లోపలనే వెళ్ళిపోతాం అనమాట మూవీ, కానీ ఇది ఇంకా దానికన్నా ఒక బెటర్ ఉంది.
Rishab Shetty acting national award వస్తుందా?
యాక్టింగ్ వస్తుందండి, హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. ఆ క్లైమాక్స్, ఆ గెటప్, ఆ లుక్ చెప్పలేము అన్న. ఇక
ప్రొడక్షన్ వాల్యూస్ ఎలా ఉన్నాయి మూవీలో?
ప్రొడక్షన్ వాల్యూస్ అయితే సూపర్ అండి.
ఎంత ఎంత కలెక్ట్ చేయొచ్చు ఎంత కలెక్ట్
సెకండ్ హాఫ్ మాత్రం హైలైట్ అన్న.
సెక్ మేడం
చేయొచ్చు అనుకుంటున్నారు? ఎంత కలెక్ట్ చేయొచ్చు అనుకుంటున్నారు ఈ పార్ట్ వన్?
కలెక్ట్ అయితే అయితే లేదంటే గిట ఒక థౌజండ్ కరోడ్ అంటారు, కానీ థౌజండ్ కరోడ్ కాదు, తక్కువనే అయిపోతుంది. ఒక ఫైవ్ ఫైవ్ కరోడ్ వరకు కలెక్షన్ అయిపోతుంది.
ఓకే.
మిమ్మల్ని చూడడానికి మీరు వచ్చారు, మమ్మల్ని చూడడానికి మీ మేము రావడం తప్ప.
సినిమా మాత్రం హైలైట్, సూపర్.
సినిమా మాత్రం హైలైట్, సూపర్.
సెకండ్ హాఫ్ మాత్రం హైలైట్, ఎక్కడ బోర్ లేదు, చాలా బాగుంది.
బాగా డిఫరెంట్ గా ఉంది మూవీ అయితే. ఆ అనుకున్న దానికి వంద రేట్లు ఎక్స్ట్రా ఉంది. వెయ్యి కోట్ల పక్కా మూవీకి ఆస్కర్ అవార్డు కూడా వస్తుంది. చాలా బాగుంది.
ఓవరాల్ గా మూవీ ఎలా ఉంది?
ఫైట్స్ ఏమైనా ఉందా? మిక్స్లేసి ఎలా ఉంటుంది, రఫ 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 తిప్పేశారు మూవీ.
రేటింగ్ ఎంత ఇస్తారు?
రేటింగ్ అయితే ఫోర్ ఫోర్ స్టార్ రేటింగ్ ఇచ్చేస్తాను. కొంచెం సెకండ్ హాఫ్ కొంచెం లాగ్ అనిపించింది, కొంచెం ఫైట్స్ కొంచెం అర్థం కాలేదు సెకండ్ హాఫ్. అంతే.
వాయిస్ అర్థం కాలేదా?
ఫైట్స్ కొంచెం గజిబిజి ఫైట్స్ లాగా ఉండే, అంటే మన కాంతారా వన్ లో ఉన్న వాళ్ళందరినీ సెకండ్ హాఫ్ లో పెట్టారు మొత్తం.
మొత్తం పెట్టేశారు. కొత్త క్యారెక్టర్స్ ఏమైనా ఉన్నాయా?
ఆ, అంతే. కొత్త క్యారెక్టర్స్ ఫస్ట్ హాఫ్ లో ఉండే, సెకండ్ హాఫ్ సెకండ్ హాఫ్ లో లేదు. ఈ హీరోయిన్ కొత్త క్యారెక్టరే కదా.
ఓకే.